అసలు అరోమా మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది.
ప్రతిదీ తిన్నదంతా ఫోటోలు పెడుతూనే ఉండాలి.
హెల్దీ వెయిట్ లాస్ కానీ హెల్దీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ అవ్వదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు అరోమా మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది.
దిరిపోయింది టేస్ట్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి జిమ్ వీడియో చేద్దాం అనుకున్నాను. జిమ్ వీడియో అని చెప్పేసి ఏంటి స్టార్టింగ్ లో బిర్యానీ తింటున్నావు అని అంటారా? ఇందాకే ఒక వీడియో షూట్ కి వెళ్ళాను. మొత్తం షూట్ అంతా చేసేసుకుని షూట్ వరకు ఏదైతే ఫుడ్ తిన్నానో తినేసాను. బిర్యానీ అయితే అక్కడ చాలా బాగుంది. అసలు ఆ టేస్ట్ ని ఆపుకోలేకపోయాను. నార్మల్ గా అయితే టేస్టింగ్ వరకు ఒక రెండు మూడు ముద్దలు తినేసి వదిలేస్తాను, కానీ ఇంటికి పార్సల్ కూడా తెచ్చుకున్నాను. ఓ రెండు మూడు ముద్దలు ఎక్స్ట్రా తినేసి కొద్దిగా ఎక్కువ కష్టపడదాం అనుకున్నాను. ఎలాగో ఫుడ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఒక రెండే రెండు ముద్దలు తినేసి మమ్మీకి ఇచ్చేసి జిమ్కి వెళ్ళిపోయి మిగతాది మాట్లాడుకుందాం. వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటది అండ్ చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడే జిమ్ దగ్గరికి అయితే వచ్చాను. ఆల్రెడీ ట్రైనర్ పైన వెయిటింగ్. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయింది ట్రైనర్ కూడా వచ్చి. మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు. సో చాలా పైకి వెళ్ళిపోయి రన్నింగ్ ఫైటింగ్ అన్ని మొత్తం బిర్యానీ తిన్న బిర్యానీ అంతా బయటకు వచ్చేస్తుంది. అదిగా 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 రే సైలెంట్గా వచ్చి చేసేసుకుంటున్నారా? మా ఉస్మాన్ గారు ఆల్రెడీ ఏ లాక్ బ్రో. సో గైస్ ఇప్పుడే జిమ్కి అయితే వచ్చాను. మొత్తం ఈ టైంకి ఫుల్ ఖాళీగా ఉంటుంది, ఎక్కువ మంది ఎవరు ఉండరు. అందుకే కొద్దిగా వన్ అవర్ ఎర్లీగానే వచ్చాం. ఇంకొక వన్ అవర్ అయ్యేసరికి మొత్తం వన్ టూ అవర్స్కి జిమ్ మొత్తం నిండిపోద్ది. <clears throat> మన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఏ ఇంకా ఎగిర్రా ఇంకా ఎగిర్రా. హాయ్ హాయ్ బ్రో. యో మన ట్రైనర్ బ్రో. ఎక్కడ బ్రో డైరెక్ట్ పెళ్ళికి వచ్చి పెళ్ళికి వచ్చినట్టు వచ్చారు.
ఈవెంట్ అయితే బయట కూడా వెళ్తాను.
యాక్చువల్గా నాతో పాటు ఉస్మాన్ కూడా జాయిన్ అయ్యాను, మీకు తెలియదు కదా. మనోడు జర్నీ కూడా, మనోడు కూడా బాగానే వెయిట్ లాస్ అయ్యాడు. ఫ్రెండ్స్ అంటే కలిసి బిర్యానీ తినడమే కాదు, ఫ్రెండ్స్ అంటే కలిసి వెయిట్ లాస్ అవ్వడం కూడా అని చెప్పి నేను జాయిన్ అయిన ఒక నెలకు జాయిన్ అయ్యేవరా. నేను జాయిన్ అయిన ఒక ఫార్టీ డేస్కి మనోడు కూడా అరే మౌలిగాడు కూడా తగ్గిపోతున్నాడు అని చెప్పి మనోడు కూడా జాయిన్ అయిపోయాడు. నాతో పాటు ఉస్మాన్ కూడా వెయిట్ లాస్ అయ్యాడు. మనోడు ఎంత వెయిట్ లాస్ అయ్యాడు అనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను. రితిక్ రోషన్ బ్రో, ఈ రోజు మన షెడ్యూల్ ఏంటి బ్రో? ఈ రోజు ఈ రోజు స్పెషల్ చాలా మంది అడుగుతున్నారు కదా మనకి లాస్ట్ వీడియోలోని జిమ్ వ్లాగ్ చేయమని చెప్పి. అందుకే మనకి జిమ్ వ్లాగ్ అలవాట్లేదు, ఫస్ట్ వ్లాగ్ కాబట్టి జిమ్ లోని ఏమైనా తప్పులు చేస్తే చెప్పండి, నెక్స్ట్ నుంచి సరిదిద్దుకుంటాం. యాక్షన్ కెమెరా పెట్టి పరిగెట్టేస్తాం మేము.
షూట్ అయిందా? ఫుడ్ కానీ
ఈ రోజు అయ్యింది బ్రో. నార్మల్ గా మనకి ఎలాగ బ్రేక్ఫాస్ట్ ఇదంతా ఎలా ఉంటుందో అలా చేసాం. మధ్యాహ్నం షూట్ అయింది బ్రో. షుగర్స్ ఏం తినలేదు బ్రో, షూట్ అయింది. లేదు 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 షుగర్ ఏం షుగర్ ఏం తినలేదు ఈ రోజు. షుగర్స్ అయితే ఏం తినలేదు, ఏం తీసుకోలేదు.
ఏం తీసుకో లాస్ట్ మీల్ ఏ టైము? అదే మీరు తీసుకుని షూట్ ఎప్పుడు?
ఇందాకే మధ్యాహ్నం two o'clock lunch.
Two o'clock. Okay సరే సరే సరే. నిన్న పెయిన్స్ ఏమైనా ఉన్నాయా?
కాకపోతే బాడీ పెయిన్సా?
బాడీ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా?
లెగ్ డే చేసాం, నాకు ఇప్పుడు దాకా పని చేయట్లేదు కాలు.
మళ్ళీ ఎల్లుండి ఎల్లుండి షెడ్యూల్ అది పెట్టేద్దాం.
ఓకే, షూట్లోని కొద్దిగా క్వాంటిటీ ఎక్కువైంది. వీడియో పోర్షన్ వరకే తిన్నాను, బట్ టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా?
ఒక మూడు ముద్దలు ఎక్స్ట్రా వెళ్ళింది. మూడు మూడే మూడు అంతే, అంతకంటే కాదు.
ఎంత తింటావా?
ఇంత మీడియం బ్రో, పెద్ద మరీ పెద్ద ముద్దలు కాదు, మరీ చిన్న ముద్దలు కాదు, మీడియం.
అంటే ఎప్పుడు చేసేటట్టే, ఎప్పుడు చేసేటట్టే కదా అది.
ఎప్పుడు ఎప్పుడు చేసేటట్టు కాదు, జస్ట్ అంటే టేస్ట్ బాగుందని ఒక రెండు మూడు ముద్దలు ఎక్స్ట్రా తిన్నాను అంతే.
బిర్యానీయా?
బిర్యానీ అక్కడే దొరికిపోతున్నాను bro weakness.
Biryani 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 okay, but mandate కాబట్టి
but ఏంటంటే మ్యాక్సిమం రోజంతా డైట్ కంటిన్యూ చేస్తున్నాం. బట్
ఇప్పుడు ఎలాగ షెడ్యూల్ అంతా కంప్లీట్ చేద్దాం.
ఏముండదు, జస్ట్ వన్ అవర్ వర్కౌట్ చేసి వెళ్ళిపోదాం అంటారు. ఆ వన్ అవర్ వర్కౌట్ ఎలా ఉంటుందో చూడండి. క్రూజ్ షిప్ లోని నేను ఇంట్రడ్యూస్ చేశాను, బట్ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. Is my trainer Mahesh బ్రోకి ఒక కంపెనీ ఉంది, that is Monk Fit. So పేరు వచ్చేసరికి మాంక్ ఫిట్ మహేష్. మీ మీలోని ఎవరైనా మనకి ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతుంటే నేను ఆల్రెడీ స్టోరీలో చాలా సార్లు ట్యాగ్ చేశాను. అంటే మేము ఇలా జిమ్ వర్కౌట్ చేస్తున్నప్పుడు స్టోరీస్ అప్డేట్ చేస్తుంటాం కదా, చాలా మంది అంటే కాంటాక్ట్ అడుగుతున్నారు కదా ఎలా రీచ్ అవ్వాలి ఏంటి అనేది. ఇన్స్టాగ్రామ్ లోని మాంక్ ఫిట్ మహేష్ అని ఉంటది. మాంక్ ఫిట్ అని కొట్టినా మీకు పేజ్ అయితే ఓపెన్ అయిపోద్ది. నేను పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి. సో మిగతావి మనకి ఎలా ట్రైన్ చేస్తున్నారు, డైట్ గురించి మొత్తం వర్కౌట్ చేస్తూ మాట్లాడదాం. సో మనం ఇంకా మన జిమ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఉస్మాన్ రారా.
రా నెక్స్ట్ షర్ట్ చేద్దాం.
ఇప్పుడే మేము థ్రెడ్మిల్ అన్ని కంప్లీట్ చేసి కొద్దిగా రెస్ట్ తీసుకొని ఇప్పుడు strength training.
లెగ్స్ పెట్టి కొంచెం ఎడ్జ్లో పట్టుకో, edge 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 వెక్టర్లో పట్టుకో. బ్యాక్ క్లీన్ అవ్వకుండా, బ్యాక్ క్లీన్ అవ్వకుండా ఆ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ స్లోగా ఇక్కడ ఇక్కడ వరకు పుష్ చేసి తీసుకురా, అంతే. డౌన్, పర్ఫెక్ట్. ఇంకా squeeze squeeze squeeze, slow.
అసలు ఎలా డిసైడ్ చేశారు మనకు ఆ డైట్, అసలు ఏంటి ప్రాసెస్ ఎలాగయ్యింది మొత్తం అంతా మీ మీ పేర్లో చెప్పండి, నేను ఈ లోపు సెట్ చేసి వచ్చేస్తాను.
Okay. So మీకు మౌలి గురించి అంత క్లియర్గా తెలుసు కదా, తిను ఫుడ్ అండ్ బ్లాగ్స్ చేసుకోవాలి, తన లైఫ్ స్టైల్ ఎంటైర్గా డిఫరెంట్గా ఉంటుంది. బట్ కాకపోతే తనది ఇనీషియల్గా నా దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం ఛాలెంజింగ్గానే ఉండేది. మనోడు ఏం చేస్తాడులే ఒక నాలుగైదు రోజుల్లో చేసి ఆగిపోతాడు బ్రో, ఒక నాలుగైదు రోజుల్లో చేసి ఆగిపోతాడేమో అనుకున్నాను.
ఇది చేస్తే వచ్చేస్తా.
బట్ తను ఏంటంటే తన ఇంట్రెస్ట్తో వచ్చి నాకు ఒక రెస్ట్రిక్షన్ రెస్ట్రిక్షన్స్ లేకుండా కొంచెం చేసేయమన్నారు, దాన్ని బట్టి చేశాను. ఫుల్ చేయి దీంతో స్లోగా ట్వంటీ ఫైవ్ చేయి. సో ఇప్పుడు మౌలి లైఫ్ స్టైల్లో మీకు మెయిన్గా ఏంటంటే కంప్లీట్గా ఎప్పుడు ఫుడ్లోనే ఉంటారు. తను ఏం చేయాలి ఏం చేసుకోవాలని రేపు ఏం చేస్తారో ఈ రోజు వరకు తెలిసి ఉండదు. కాకపోతే తనకి ఇనీషియల్గా తన కండిషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ప్రోగ్రామ్ ముందు డిజైన్ చేసి పెట్టుకున్నాం. అంటే life style, body assessment, adaptation procedure, portion control and మెయిన్గా అంటే తన రెస్ట్ సైకిల్ తన రెస్ట్ సైకిల్ ఎలా ఉంటుంది, వర్కౌట్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దాన్ని డిసైడ్ చేసి మాత్రమే దీనికి పోర్షన్ మనం ఫిక్స్ చేసాం. సో ఈ ఆర్డర్లో every week to week, week to week, week to week వాళ్ళు ఏం చేసుకోవాలి, తను ఎలా తినాలి, ఇనిషియల్గా మన అసెస్మెంట్ పీరియడ్ దగ్గర నుంచి తన body condition assessment, blood work. మెయిన్గా ఏంటంటే ప్రతి ఇండివిజువల్ పర్సన్కి ఒక ఆ బాడీ కండిషన్కి తగ్గట్టుగా రిపోర్ట్స్, మన బ్లడ్ రిపోర్ట్స్ చూసి సో ఆ టైంకి ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, దాన్ని రికవరీ చేసుకోవడానికి స్టేటస్ ఏంటి, అవి డిజైన్ చేసుకొని మాత్రమే ప్రోటోకాల్ ఫిక్స్ అవుతాం. ఎంటైర్ ఆ డే రొటీన్ అంతా కూడా ఒక ఆర్డర్లో ఒక ప్రోటోకాల్ ఫిక్స్ చేసుకొని ఆ ప్రోటోకాల్ని జాగ్రత్తగా అటెంప్ట్ చేయాలి. సో అటెంప్ట్ చేసిన తర్వాత ఫేజ్ వైజ్గా బాడీ మారుతూ ఉంటుంది, చేంజ్ వస్తూ ఉంటుంది. ఆ చేంజెస్కి తగ్గట్టుగానే మళ్ళీ టైం టు టైం ఆ నెససరీ కరెక్షన్స్ చేసుకొని దానికి తగ్గట్టుగా నెక్స్ట్ ప్లాన్స్ చేసుకోవాలి. సో ఈ ఈ మధ్యలో మీకు మౌలి మౌలి ఎగ్జాంపుల్గా మీకు చెప్పినట్టయితే ఈ మధ్యలో తన ట్రావెల్స్ ఉంటాయి, ఫుడ్ పోర్షన్స్ ఉంటుంది. ఎందుకంటే తనకి ఇచ్చిన క్యాలరీ ఒక్కొక్కసారి
అప్పుడప్పుడు నచ్చినప్పుడు రెండు మూడు ముద్దలు ఎక్కువ తినేయడం.
తినేస్తారు. ఇంకోటి ఏంటంటే క్యాలరీ నేను ఇచ్చిన క్యాలరీ డోస్ కన్నా తనకి ఇంకొంచెం క్యాలరీ ఫిక్సెస్ మారిపోతుంటాయి. సో ఇవన్నీ కూడా మళ్ళీ కాలరేట్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఫేజెస్లో తనకి ఏం చేయాలి, అవసరమైనప్పుడు మధ్య మధ్యలో బ్లడ్ టెస్టులు చేసుకుంటాం, తన ఎలా ఉన్నాయి ఏంటి చేంజెస్ మనం కరెక్షన్స్ వైపు చూసుకొని.
అంటే యాక్చువల్గా జాయిన్ అయ్యే ముందే నా దగ్గర బ్లడ్ టెస్టులు తీసేసుకున్నారు మొత్తం, అసలు బాడీ కండిషన్ ఏంటని.
యా ముందు అదే ఆ టైంలో ఆ టైంలో రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి చూస్తే యాక్చువల్లీ మన లిపిడ్స్, మన ఎల్ఎఫ్టీ కండిషన్. సో మన వాళ్ళు ఏంటంటే మోర్ ఆఫ్ షుగర్స్ తీసుకుంటారు, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి కొంచెం mild initial stage of fatty liver, mild mild fatty liver ఉండేది. సో ఆ కండిషన్ తగ్గట్టుగానే మనం ఫుడ్లో డిసైడ్ చేసుకున్నాం వీళ్ళకి ఇచ్చే ఫుడ్, ఆ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది తను మీకు నెక్స్ట్ చెప్తాడు.
కంప్లీట్గా ఫుడ్ మానేయాలి తగ్గాలంటే అని కాకుండా ఎగ్జాంపుల్గా మనం ఓకే
ఎస్, ఇంకోటి ఈ క్వశ్చన్ కూడా అడ్రస్ చేయాలి. అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలంటే ఆల్ ఆఫ్ ఆల్ అన్ని సడన్గా క్లోజ్ చేసేసి చేయడం అనేది that is not a mandatory thing. Okay, ఒక కేసులో చేస్తారు కానీ అది మ్యాండేటరీ థింగ్ కాదు. సో దానికి తగ్గట్టుగా అంటే ఇప్పుడు తన ఎగ్జాంపుల్ తీసుకుంటే portion control is the main thing. అంటే ఎగ్జాక్ట్గా రిక్వైర్మెంట్కి ఎంత కావాలి, ఏం తీసుకోవాలి, పోర్షన్ అనమాట. ఏ టైంలో ఎంతెంత మీల్ తీసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ రెండు మీల్స్ మధ్య ఉండే ఉండే ఇంటర్వెల్ అనమాట. ఒక టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటాం, ఆ ఫుడ్ తర్వాత నెక్స్ట్ మీల్ ఎంత డిఫరెన్స్లో ఉండాలి, ఈ మధ్యలో చేసే యాక్టివిటీస్ ఏంటి అన్న దాన్ని బట్టి మనం కూడా నెక్స్ట్ ఫేజెస్లో ఎక్సర్సైజెస్ ప్రిపేర్ చేసుకొని ఆ సెట్ అంతా ప్రిపేర్ చేసి ఒక ప్రోటోకాల్ కింద పెట్టుకుంటాం. సో ఇన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేయకుండా డైరెక్ట్గా బ్లంట్గా తను తినే మీల్ కానీ తను తీసుకునే మీల్ మీరు చేసినట్టయితే ఎలా ఉంటుందంటే సో అది అంత కరెక్ట్గా ఉండదు. అండ్ that మీరు హెల్దీ వెయిట్ లాస్ కానీ హెల్దీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ అవ్వదు.
జిమ్ వీడియో కాబట్టి జిమ్ ఏం చేస్తున్నాం అనేది చూడాలి మీరు.
And that and that Mouli is a beginner. తనకి ఇదివరకు కూడా ఏంటంటే ఫిట్నెస్ ట్రాక్ ఎటువంటివి లేవు.
బిగినర్.
అంటే తను నా దగ్గరకు వచ్చేదే వెరీ బేసిక్స్, అంటే అట్లీస్ట్ మొబిలిటీ కానీ ఎక్సర్సైజ్ కరెక్షన్స్ కూడా ప్రాపర్ పోస్చర్స్ ఉండేవి కాదు. తను ఇనిషియల్గా మీకు తెలుసో తెలియదో కానీ ఇనిషియల్గా చాలా బ్యాక్గ్రౌండ్లో కష్టపడ్డాడు. ఒక టెన్ డేస్ అయితే మాత్రం పోస్ట్ ఒక రెండు ఎక్సర్సైజ్లు చేయడానికి చాలా టైం తీసుకున్నాడు. ఎందుకంటే ఆ పొజిషన్స్ సరిగ్గా వచ్చేవి కాదు. మనోడ్ మనోడ్ హైట్కి, ఆ చేసే పనులకి, మనోడ్ యాక్టివిటీస్కి ఈవినింగ్ ఒక్కొక్కసారి డ్రైన్ అవుట్ అయిపోయి వచ్చేవాడు. సో ఆ టైంలో మనోడికి ఎక్స
అవును, అంటే మరి షూట్కి వెళ్ళాలంటే మళ్ళీ ఒక ఇప్పుడు అనకాపల్లి షూట్కి వెళ్ళాలనుకో బ్రో, గంట వెళ్ళడానికి గంట రావడానికి, అక్కడ మళ్ళీ టూ త్రీ అక్కడ టూ త్రీ అవర్స్ మళ్ళీ షూట్కి అయిపోయేది, మొత్తం అక్కడే ఎగ్జాస్ట్ అయిపోయేవాళ్ళం.
అవును, మరి ఇక్కడికి వచ్చి నీ పెర్ఫార్మెన్స్ ఏ ఉండేది కాదు. సో అది అదే సో ఇలాంటి ప్రతి దాన్ని అడ్రస్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కరెక్ట్ చేసుకుని స్టెప్ బై స్టెప్ వెళ్తే మాత్రమే ఇక్కడికి వచ్చాం. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఏదో మ్యాజిక్ పిల్స్ కానీ మ్యాజిక్ కానీ ఏమీ ఉండదు.
ఏమీ లేదు.
Pure hard work and pure calculated risk.
అంటే మీకు చెప్పాను కదా, మీరు ఓన్లీ షూట్ వరకే చూసారు, బ్యాక్గ్రౌండ్లో మనం ఎంత కష్టపడ్డాం చూడలేదు.
Without a calculation, without a formula ఈ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వలేదు. అండ్ అవ్వడమే కాదు, ఇంకా నెక్స్ట్ ఫేజ్లో అసలేంది ఉంటుంది. సో ఇప్పుడు తను ఓన్లీ జస్ట్ పోస్చర్ కరెక్షన్ వరకు వచ్చింది. అండ్ ఇనీషియల్గా ఇంకా బాడీ రీకంపోజిషన్ టైం ఉంది. సో ఇప్పుడు మనం దాని మీద ఫోకస్ చేస్తున్నాం. మజిల్ బిల్డింగ్ ఇప్పుడు అనేది మెయిన్గా స్టార్ట్ అవుతుంది. అంటే డైరెక్ట్గా టార్గెట్ ఇప్పుడు ఒక వెయిట్ చేంజ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఫిగర్ కరెక్షన్, డైరెక్ట్గా మనం ఫిగర్ కరెక్షన్ అని వర్డ్ వాడకూడదు, కానీ బాడీని ఇంకొంచెం టోన్ చేసి కొంచెం స్ట్రెంగ్త్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎక్సర్సైజ్లో పెర్ఫార్మెన్స్లో పవర్ పెంచుకోవాలి.
ఒక సెట్ వైజ్గా టార్గెట్స్లో ఎంతెంత చేసుకోవాలి, పీక్ లోడ్స్ ఏంటి, పర్సనల్ పిఆర్ రికార్డ్స్, వీటన్నిటి మీద చేసుకొని ఎండ్యూరెన్స్ బాగా పెంచుకొని, ఇప్పుడు లైక్ మీ లైఫ్ స్టైల్లో తినాల్సినవి, తిరగాల్సినవి, ట్రిపుల్ చేయాల్సినవి చాలా ఉంటాయి మీకు. సో వాటన్నిటికీ బాడీ సపోర్ట్ చేసే విధంగా దాన్ని నెక్స్ట్ ట్రైన్ చేయబోతుంది.
మెయిన్ మన లైఫ్ స్టైల్ మొత్తం పోకుండా, మన వర్క్ మొత్తం పోకుండా మనం మేనేజ్ చేస్తూ చేసేలాగా చేస్తారు ట్రైనింగ్.
అంతే సింపుల్గా.
సో అది ఎందుకంటే నేనే నేనైతే ఒక్కడిని మేనేజ్ చేసేవాడిని కాదు అసలు.
But program is not a simple.
అక్కడ ఫుడ్ వీడియోస్, ఆ ట్రావెలింగ్ అంతా నేనైతే మేనేజ్ చేసేవాడిని కాదు. బ్రో ఉండడం వల్ల మెయిన్ థింగ్ వాట్సాప్లోని ప్రతి ప్రతి గంట ఒకసారి మనకి ఏదో ఒక అప్డేట్ అడుగుతూనే ఉంటారు. సో ప్రతిదీ తిన్నదంతా ఫోటోలు పెడుతూనే ఉండాలి. సో అలాగా మనల్ని మేనేజ్ చేస్తారు. అంటే ఒక పూట మనం ఏం తిన్నాం అనేసి బ్రో అలాగ అడుగుతున్న కొద్ది మనకి ఏదో టీచర్ క్వశ్చన్లు అడుగుతుంటే భయం వేస్తుంది కదా బ్రో, అలా అనిపిస్తుంది. మనం బిర్యానీ తింటూ కీరా ఫోటో పెట్టామనుకోండి ఉస్మాన్ గడ్ లాగా, ఏడ్రా ఉస్మాన్. ఎవ్రీడే వెయిట్ చెక్ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ అయ్యేసరికి ఎంటీ స్టమక్లోని వెయిట్ చెక్ చేస్తారు, అక్కడ దొరికిపోతాం. ఏమైనా బ్రో ఇచ్చిన డైట్లో ఫాలో అవ్వకుండా మనం తిన్నామంటే ఒక కేజీ పైకి వెళ్ళిందంటే మనం ఏదో తిన్నామని అర్థమైపోద్ది, అక్కడ దొరికిపోతాం.
క్లయింట్ ఏ పోర్షన్లో చేస్తున్నారు, ఎంత ఆర్డర్లో చేస్తున్నారు ట్రాక్ చేయడానికి ఈ ఫొటోస్ అనేది బాగా యూజ్ అవుతాయి.
జిమ్లోనే ఉన్నాం, ఇంకా జనాలు అందరూ వచ్చేసారు. జిమ్లోని మ్యూజిక్ లేకపోతే ఎవరికి ఊపిరి రాదు కాబట్టి ఫుల్ మ్యూజిక్ ఆన్ చేస్తారు. సో మేమంతా వర్కౌట్ అంతా కంప్లీట్ చేసుకొని కిందకైతే వచ్చేసాం. మన వీడియో కోసం వాళ్ళని డిస్టర్బ్ చేయడం వేస్ట్, కిందకైతే వచ్చేసాం. ఎలాగైనా జిమ్
డెడ్లీ ఈరోజు ఫుల్గా షోల్డర్స్
వెళ్ళి సరదాగా ఎల్ఐసి పునుగులు తిందామా? కలిసి బిర్యానీ మాత్రమే కాకుండా, కలిసి బిర్యానీ తినడం మాత్రమే కాకుండా ఎయిత్ క్లాస్ నుంచి కలిసి ఉన్నాం, కలిసి అన్ని పనులు చేసాం.
కలిసినాం కాబట్టి అంతే.
కానీ లైఫ్లో ఫస్ట్ టైం ఒక మంచి పని చేసామంటే అది ఇదేరా.
ఆ, నిజం.
ఇద్దరం కలిసి జిమ్, అంటే నేను ముందు జాయిన్ అయ్యాను, మనోడిని లాగేశాను. సో ఇప్పుడు ఈవినింగ్ పూట ఇద్దరం కలిసి వస్తున్నాం జిమ్కి, చేస్తున్నాం. లైఫ్లో చేసిన కలిసి చేసిన పని ఇది ఒకటే. సరే అంటే చాలా ఉన్నాయి, చాలా వాటిలోని ఇది ఒక్క మంచి పని రా, ఓకేనా?
కలిసి చేసిన పనులు చాలా ఉన్నాయి అందులో. మంచి పని. ఓకే.
ఓకే. నేను ఇప్పుడు ఇరవై మూడు కేజీలు తగ్గాను. నువ్వు ఎన్ని మంత్స్లోని ఎన్ని కేజీస్ తగ్గావో చెప్పరా?
నేను త్రీ మంత్స్లో థర్టీన్ పాయింట్ నైన్ కేజీస్ తగ్గాను.
Thirteen point nine K Gs, fourteen K Gs.
almost అదే fourteen kgs అనుకో, fourteen కేజీస్ తగ్గాను.
అది కూడా ఏంటంటే మనోడు వర్క్ చేస్తూ, స్లీప్ సైకిల్ మేనేజ్ చేస్తూ, ఫుడ్ మేనేజ్ చేస్తూ, అన్నీ చేసి, అంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఫుడ్ కంట్రోల్ చేయడమే.
ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా ఎనర్జెటిక్ ఉంది. అంటే కొంచెం ఫ్రీగా ఏదైనా పని చేయడం, అంటే బద్ధకం ఏం లేకుండా కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది.
చేతుల్లో నరాలు కనిపిస్తున్నారు, చూపించురా. అరే ఒక్కసారి చూపిరా, అరే ఒక్కసారి చూపిరా, అరే ఒక్కసారి రా.
రాలేదు. వద్దు వద్దు వద్దులే కానీ
ఏ ఎప్పుడు ఇలా ఇలాగ అంటావు కదా, ఒక్కసారి చూపి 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 చూపి.
అరే అందం కాదురా నాకు.
ఆహా, ఇది చూసి మురిసిపోతున్నావా?
నీ చెప్పి
చాలా తప్పురా.
Congratulations Osman. And Osman birthday December ట్వంటీనా, అప్పుడు కల్లా కొద్దిగా ఇన్సర్ట్ చేసేలా రెడీ అవుదాం అని చెప్పి ప్లాన్ వేస్తున్నాం ఇద్దరం కలిసి.
Thank you రా. అవును అయిపోతుంది.
అవుతుంది అంటావా?
అది నేను చెప్తాను, ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా.
సరే ఓకే బ్రో, ఇంకేమైనా చెప్పాలని చెప్పండి
అది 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 నేను చెప్తాను, అది నేను చెప్తాను.
అదే బ్రో చెప్తారు కదా, మనం చెప్పకూడదు, అది బ్రో చెప్పాలి.
ఉస్మాన్ బర్త్డేకి నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా మీరు మిర్చిలో ప్రభాస్ లాగా లీన్ ఇన్షర్ట్ చేసుకుని వెళ్ళచ్చు హ్యాపీగా. బర్త్డే పార్టీకి మనం అలాగే కూడా ప్లాన్ చేయొచ్చు.
బ్రో. మళ్ళీ షూట్లు ఆపేయమని చెప్తారేంటి? షూట్లు ఆగ షూట్లు ఆగకూడదు, షూట్లు ఆగకూడదు మనకి.
అలా చే షూట్స్ ఏం ఆపవసరం లేదు బ్రో, జస్ట్ చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకోవాలి బ్రో.
మన ఓకే డన్, మీరు చెప్పింది చేస్తున్నాం బ్రో.
మౌలి కూడా, మౌలియే.
యా బ్రో,
బ్రో ఇప్పుడు దాకా చెప్పకుండా చెప్పింది చేయకుండానే ఇరవై మూడు కేజీలు తగ్గిపోయామా బ్రో?
లే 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 సి రూల్స్ పార్ట్, నేను ఏదైతే రూల్స్ పాటించకపోతే ఎవరికి చేయడం ఓకే.
అలా చెప్పకండి బ్రో, నేను నేను విన్ననుకుంటారు బ్రో.
అందులో తన రూల్స్లో ఫుడ్ తినడం అనేది ఒక పార్ట్గా పెట్టాం. సో అది చేస్తూనే చేశాడు, ఊరికనే ఏం చేసేలేదు. సో కాకపోతే మెయిన్ థింగ్ ఏంటంటే తనకి ప్లాన్ చేసేటప్పుడు నార్మల్ రొటీన్ కాదు, తనది కొంచెం సెపరేట్ రొటీన్. అంటే తనకి ఖచ్చితంగా ఫుడ్ ఇంక్లూడ్ చేయాలి, క్యాలరీస్ తనకి అప్పుడప్పుడు day to day time to time మారిపోతాయి. సో ఈ పోర్షన్ అన్నీ కంట్రోల్ చేసుకొని తన ఫిజికల్ యాక్టివిటీ కూడా ఒక్కొక్కసారి తనకి ఏంటంటే సడన్ షూట్స్ వల్ల జిమ్కి కూడా రాలేరు. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కరెక్ట్ చేసుకొని చేస్తే మాత్రమే అయ్యింది, కానీ అంత ఈజీ టాస్క్ అయితే కాదు. But proper plan and approach ఉంటే ప్రతి ఒక్కరు కూడా ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు, వాళ్ళు అనుకున్న గోల్ ఖచ్చితంగా రీచ్ అవ్వచ్చు. బట్ ప్రతి మనిషికి కావాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ అండ్ కమిట్మెంట్.
అండ్ మీలో చాలామంది కామెంట్స్లోని ట్రైనర్ డీటెయిల్స్ అడుగుతున్నారు కాబట్టి నేను ఆ నంబర్ కూడా మెన్షన్ చేస్తాను, మీరు డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వచ్చు, మీరు డైరెక్ట్గా మాట్లాడొచ్చు. నేనే తగ్గానంటే మీరు కూడా తగ్గొచ్చు, బట్ మనల్ని ఒకరు గైడ్ చేసేటోళ్ళు కావాలి. సొంతంగా గైడ్ చేసుకుంటే పర్లే, కానీ నాలాంటి వాడికి అయితే ఒక గైడెన్స్ కావాలి. మీకు గైడెన్స్ కావాలి. నేను రిజల్ట్ చూపించాను, మీకు చేసి చూపించాను లాస్ట్ ఫోర్ మంత్స్లోని డైటింగ్
సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే చేంజ్ మాత్రం ఇప్పటికన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైతే మీరు షాకింగ్గా ఉన్నారో, ఎలా చేసావు ఏంటి, ఇంత తక్కువ టైంలో ఎలా జరిగింది ఏంటి అన్నారో, దీని నెక్స్ట్ ఇంకొంచెం దీనికన్నా పర్ఫెక్ట్గా ఉండిపోతుంది.
చాలా బాగుంటుంది. సో అదైతే ఫుల్ దానికి ప్రిపేర్ అయ్యి ఉన్నాం, మంచిగా కంట్రోల్ చేసుకొని చేద్దామని చెప్పి. మీరు మాట్లాడుకోండి బ్రో, నన్ను అడిగేస్తున్నారు, మీ నంబర్ ఇచ్చేస్తున్నాను.
సో సో తన్ని <laughs> కామెంట్స్ రావడంగా తను మెన్షన్ చేస్తాడు, మీరు నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి.
ఓకే, సో ఇంకా మనం కంటిన్యూస్గా మన జిమ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అండ్
ఎవ్రీ వీక్ మీకు తన ట్రాకింగ్ కూడా చెప్తాను ఏం చేస్తున్నారు,
ట్రాకింగ్ అంటే ఏ ఈ వెయిట్ అంటే ఈ వీక్లోని స్టార్టింగ్ ఏ వెయిట్లో ఉన్నాం, వీక్ ఎండ్ అయ్యేసరికి ఏ వెయిట్లో ఉన్నాం, ఏమేమి చేసామనేది.
and body changes, strength, endurance, తన కెపాసిటీ, పర్సనల్ పిఆర్, తన ఏ ఏ రోజు ఏ వెయిట్ చేస్తున్నారు, అదే సెషన్లో నెక్స్ట్ మళ్ళీ సెషన్కి వచ్చేటప్పటికి తన పిఆర్ ఎలా పెరుగుతుంది అన్నీ కూడా చెప్తాను మీకు.
ఓకే, సో అది గైస్ నెక్స్ట్ త్రీ మంత్స్లోని Usman let's do
Next three months.
Next three months let's do it Usman, let's do it.
it, let's do it bro. అది సో అది గైస్, ఇంకా ట్రైనర్ మాటల్లో మీకు చెప్పేశాను. ఈ రోజు చేసిన దానికి అంత నొప్పి ఉందో లేదో తెలియదు కానీ బ్రో, నిన్న చేసిన మొన్న మొన్న చేసిన ఇది మొన్న చేసిన లెగ్ డే చేయించారు.
Squat.
అమ్మా కాలు ఇప్పుడు దాకా అసలు వంగట్లేదు, ఇలా నడుస్తున్నాను ఇలాగ మెట్లు దిగినప్పుడు. సో అలా ఉంటుంది, బాడీ పెయిన్స్ అవన్నీ కామనే. సో చలో.
నెక్స్ట్ వీడియోలోని నేను పక్కాగా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, నేను షూట్ ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తింటాను, ఎలా మేనేజ్ చేస్తాను ఏంటనేది కంప్లీట్ డైట్ వీడియో అయితే పెడతాను మీకు చెప్పినలాగే.
బట్ మధ్య మధ్యలో షూట్లుండి బయటికి వెళ్ళడం వల్ల రికార్డ్ చేయడం కుదరట్లేదు. మీకు నెక్స్ట్ వ్లాగ్లో మాత్రం నా అంటే మార్నింగ్ నుంచి నైట్ దాకా నేను ఏమేమి తింటాను, ఏంటి డైట్ ఎలా ఉంటుంది, షూట్ ఉన్నప్పుడు ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది క్లియర్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. సో ప్రెసెంట్ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.